Vemulawada temple ఇన్ఛార్జిగా నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు మన గోశాలలో మనము ఇప్పటివరకు ఈరోజు మన గోశాలలో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. జూన్ మంత్లో జూన్ సెకండ్ నుంచి మొత్తం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాము మనము. జూన్ సెకండ్ వరకు మనకు two hundred and twelve hundred and fifty కోడేలాస్ ఉండేవి. మీ అందరికీ తెలుసు, మే నెలలో కొంచెం ఇన్సిడెంట్ జరిగాయి. వర్షాకాలం ఉన్న అంటే కొంచెం రెండు వర్షాలు పడ్డందున ఒక నాలుగైదు కోడేలాలు చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైంది అంటే మనకి డాక్టర్స్ అందుబాటులో, అంటే డాక్టర్స్ గోశాలకి లేరు. యాక్చువల్గా ఈ టెంపుల్కి మనకి వెటర్నరీ డాక్టర్స్ లేరు. సో ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఒక ట్వంటీ మెంబర్స్, ఒక సిక్స్ వెటర్నరీ డాక్టర్స్ అండ్ ఒక ఎయిట్ వరకు వెటర్నరీ అసిస్టెంట్స్ అండ్ అటెండెంట్స్, ఒక ట్వంటీ మెంబర్స్ ఉంచి ట్వంటీ డేస్ వీటికి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. అదేవిధంగా వీటికి మళ్ళీ దానా వేయడము, మళ్ళీ అదేవిధంగా ఫాడర్ వేయడము మన కోడెలకి అంటే హెల్దీయెస్ట్గా చేయడం జరిగిందనమాట ప్రభుత్వ ఆదేశాల మేరకు. సో ఇప్పుడు ఈరోజు చేస్తుంది మనము ఐదో విడత, నాలుగు విడతల వరకు చేసాము. ఇప్పటివరకు eight seven hundred and twenty distribution అయింది. ఇప్పుడు మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఉన్నాయి. ఈ రోజు కూడా ఒక టూ హండ్రెడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. సో ఇప్పుడు మన చర్యలు ఏం తీసుకున్నాము అని అంటే, ఇప్పుడు గోశాలకు చర్యలు ఏం తీసుకున్నామంటే మనం ఫార్టీ మెంబర్స్ వరకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఎంప్లాయీస్ చాలా తక్కువ ఉన్నారు, ఇక్కడ ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్సే ఉన్నారు. ఎందుకంటే మనకు అక్కడ కూడా చిన్న గోశాల ఉంది, ఇక్కడనేమో ట్వెల్వ్ హండ్రెడ్ కెపాసిటీ గోశాల, అక్కడేమో hundred and fifty, twelve hundred కాదు ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా వస్తారు. అక్కడ టూ హండ్రెడ్ ఉన్నారు చిన్న దాంట్లో, ఇది పెద్ద దాంట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు ఇప్పటివరకు ఉన్నాయి. సో ఫార్టీ మెంబర్స్కి అపాయింట్మెంట్ చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల మేరకు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్. మళ్ళీ సార్ ఏం తీసుకున్నారు అని అంటే దీనికి మన డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీసర్కి గోశాలకి సూపర్వైజరింగ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో సార్ కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అంటే ఎప్పటికప్పుడు ఏదన్నా ప్రాబ్లం వస్తే కోడేలాకి ట్రీట్మెంట్ చేయడానికి మనం ఇద్దరు డాక్టర్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ డిస్ట్రిబ్యూషన్ ఫా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది రాజన్న సిరిసిల్లాలో కూడా కాకుండా పక్కనున్న డిస్ట్రిక్ట్లో కూడా ఫార్మర్స్ మనకి ఇవ్వడం జరిగింది. అప్ టు త్రీ ఎకర్స్ వరకు, టూ ఎకర్స్ వరకు, ఫోర్ ఎకర్స్ వరకు ఉన్న ఫార్మర్స్కి ఇస్తున్నాము. ఫార్మర్స్ కూడా చెప్పడం ఏంది అంటే, ఫార్మర్స్ తీసుకున్న తర్వాత ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ వీటికి యూస్ చేసుకోవాలి, మంచి దానా వేయాలి, మంచి ఫాడర్ ఇవ్వాలి, మంచి చూసుకోవాలి. ఎవరైనా దానికి అమ్ముతే ఏదైనా చేస్తే చట్టరీత్యా మేము యాక్షన్ కంపల్సరీ తీసుకుంటాం. అది ఇంకొకటి ఇంకొక విషయం కూడా ఎట్లా తీసుకుంటారు మేడం అంటే, ఈ ఏవైతే లిస్టులు మేము ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న లిస్టులు ఇవి కన్సర్న్డ్ ఏయూఎస్కి పంపిస్తాం. ఆల్ డిస్ట్రిక్ట్లో ఏయూస్ పంపించేసేసి అక్కడ కూడా మేము వెరిఫికేషన్ చేయిస్తాం. తీసుకుపోయిన తర్వాత ఎలా చేస్తున్నారు, రైతులు చూసుకుంటున్నారా లేదా అనేది వాళ్ళకు కూడా వెరిఫై చేయించేసి అది కూడా చూస్తున్నాం. మనం ఇచ్చేటప్పుడు కోడేలాకు ఒక ఒక రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ చేస్తున్నాం మనం, దాంతో మనకు తెలిసిపోతుంది.
మాటన్ గోశాల ఎక్కడ?
ఆ, మనకి మరిపల్లిలో నలభై ఎకరాల వరకు ఆ, కేటాయించడం జరిగింది. సో అది కూడా మనకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుండొచ్చు. యా.
ఇప్పుడు కోడలు ఇచ్చే భక్తులకు ఏం చెప్తారు మేడం? కొన్ని జెర్సీ కానీ అనారోగ్యం పాలైన కూడా ఇస్తా ఉన్నారు.
భక్తులు యా, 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 భక్తులు తీసుకొస్తున్నారు.
సంవత్సరాల పైన.
నేను తీసుకొని టెన్ నేను ఛార్జ్ తీసుకొని పది రోజులైంది. నేను భక్తులు కోరుకునేది ఏంటంటే హెల్దీయెస్ట్ కోడేలాక్స్ మాకు ఇవ్వండి, అన్హెల్దీకి ఇవ్వకండి అని కోరుతున్నాము. యా.
Thank you.
Yeah.